మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే సండే స్పెషల్ మన ఇంట్లో ఏంటో రెసిపీస్ చూసేద్దామా, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీలో ఎంతమందికి మటన్ కర్రీలో పూలు బొక్క అంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈరోజైతే లంచ్లోకి బగారా రైస్ చేశాను. తర్వాత వచ్చేసి మటన్ కర్రీ, అంచుకు పెట్టుకోవడానికి ఆనియన్స్, పిండుకోవడానికి నిమ్మకాయ, తర్వాత నాన్ వెజ్ ఉందంటే పెరుగు, లేదంటే రైతా ఉంటేనే కమ్మగా ఉంటుంది కదా. తర్వాత ఎండాకాలం కాబట్టి చల్ల చల్లటి నీళ్ళు, ఈవినింగ్ ఈవినింగ్ కోసమని హలీం. ఇప్పుడైతే మనం లంచ్లోకి మటన్ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే మటన్ నీట్గా కడిగేసుకుని అయితే పెట్టేసుకున్నాను. మీ ఊర్లో మటన్ కేజీ ఎంత కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మన దగ్గర అయితే మటన్ ఈరోజు నైన్ ఫిఫ్టీ రూపీస్కి కేజీ అంట. అయితే కేజీ పావు తీసుకొచ్చారనమాట. దాంట్లో ఒక పావు కేజీ ఏమో హలీం కోసం అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాను. దానికోసమే అనమాట పప్పును మంచిగా వేయించుకుంటున్నాను. తర్వాత రెండు పనులు ఒకేసారి కావాలని డిసైడ్ అయిపోయాను. పప్పును చిన్న కుక్కర్లో పెట్టేసుకొని ఉడకబెట్టేసుకుంటాను. పెద్ద కుక్కర్లో మటన్ కర్రీ పెట్టేసుకొని అటు మటన్ కర్రీ అయ్యే లోపల ఈ పప్పు వేగిపోతుంది, ఉడుకుతుంది. తర్వాత మనం హలీం చేసుకోవచ్చు. అయితే మటన్ అయితే ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకున్నాను. దీంట్లోకి మెంతి కూర ఉంటే కమ్మగా ఉంటుంది, పుదీనా ఉంటే కూడా బాగుంటుంది. పుదీనా లేదు, ఇది తాలింపేసి పైకి వెళ్ళేసి పుదీనా తీసుకోవచ్చు అనమాట. ఆయిల్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఆరోగ్యానికి కాపాడుకోవడం మన చేతుల్లో ఉంది కదా. రుచికి కమ్మగా ఉంటే కాదు, రేపు ఆరోగ్యంగా ఉంటే రేపు ఆనందంగా అందంగా ఉండగలుగుతాము. ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. కొంతమందికి ఆవాలు ఇష్టం ఉండదు, ఆవాలు ఇష్టం లేని వాళ్ళు ఆవాలు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత మెంతి కూర వేసుకుంటే బాగుంటుంది. ఏ కర్రీలో అయినా ముఖ్యంగా నాన్ వెజ్లో వేస్తే కమ్మగా ఉంటుంది. మెంతి కూర వేసి మెంతి కూర పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు కమ్మటి వాసన వస్తుంది, రుచికి బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా మగ్గించుకుందాము. ఇలా ఆనియన్స్ మగ్గుతూ ఉన్నాయి. ఆ లోపల పైకి వెళ్ళేసి పుదీనానైతే ఫ్రెష్గా తెంపుకొచ్చుకున్నాను. మనం ఫ్రెష్గా తెంపుకున్నటువంటి పుదీనా కూడా వేసేసుకొని వీటిని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుందాము. ఇలా తాలింపులోని వేగితే రుచి బాగుంటుంది. తర్వాత కర్రీ అనేటువంటిది ఆకులు ఆకులు కనిపించదు, గుర్తుపెట్టుకోండి. లేదు ఆకులు తినరు అనుకునే వాళ్ళకి దీని దీనికోసం ఏం చేయాలంటే ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఉంది కదా, వీటిని మనం కొంచెం వేయించుకునైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే పచ్చిగా మిక్సీ పట్టుకుని తాలింపులో వేయించుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ మనకు ఆయిల్ ఏం కనిపించట్లేదు, ఇలా ఉండాలి. కానీ కర్రీ అంతా అయిపోయాక చూపిస్తా చూడండి, ఆయిల్ ఎంత బయటకు రిలీజ్ అవుతుందో. మనకు మటన్లో నుండి వస్తుంది ఆయిల్.
ఆయిల్ మనకి మటన్లోకి వెళ్ళి వస్తుంది, తర్వాత కొబ్బరి పౌడర్ వేసుకున్నప్పుడు కూడా వస్తుంది కాబట్టి ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పసుపు వేసుకున్నాను. ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాని అయితే కట్ చేసుకున్నాను. ఏంటంటే నాన్ వెజ్ కర్రీ అంటే గ్రేవీగా థిక్గా రావాలి, యమ్మీగా ఉండాలి. ఇది మనం అన్నంతో అయినా చపాతీలో అయినా పుల్కాలకైనా బగారా అన్నంలోకైనా ఎలా తిన్నా కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇక్కడ మనం వేసిన టమాటా మంచిగా ఉడికిపోయి మగ్గి అది మనకి థిక్ పేస్ట్ లాగా రావాలి, గుర్తుపెట్టుకో. అప్పటి వరకు ఇది ఉడికించుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మటన్ వేసుకోవాలి. అప్పటి వరకు మటన్ వేసుకోవద్దు. ఏముంది మటన్ వేసినప్పుడు మటన్తో పాటు ఉడుకుతుంది అనుకోవద్దు. మటన్తో పాటు ఉడుకుతుంది కానీ అది థిక్ గ్రేవీ లాగా రాదు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మంచి సిమ్లో పెట్టుకుని ఉడికించుకొని స్పూన్తో అలా స్మాష్ చేస్తూ ఉండాలి. తర్వాత నేను ఆల్రెడీ మటన్ రెండు సార్లు కడిగేసుకొని ఒకసారి వాటర్ పోసి పెట్టుకుని అయినా కలర్ వచ్చింది చూసారా, మంచి కడుక్కోవాలి. ఆ లోపల పప్పు కూడా విజిల్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము నాన్ వెజ్ మటన్ వేసుకున్నాక దీన్ని కూడా ఒక పది నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా ఇలా మంచిగా తెల్లగా ఉండాలి, మంచి అంత మంచిగా కడుక్కో. కొంతమంది అబ్బా కడగొద్దు అంటారు కానీ నాకు ఎందుకు కడగకుండా తింటే అస్సలు నచ్చదు అనమాట. తర్వాత ఇదిగోండి ఒక పావు కేజీ, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందో తీసి పక్కన పెట్టేసుకుని ఒక కేజీ మటన్ అనమాట. ఇది ఇలా మంచిగా మగ్గనివ్వాలి. దాంట్లో వాటర్ మంచిగా రిలీజ్ అవుతూ ఉండాలి. యాక్చువల్గా దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా మగ్గనివ్వాలి. కానీ ఈరోజు ఏంటో వాటర్ బాగా పట్టేసి ఉంటుంది ఎక్కువసేపు వేయడం వల్ల. యాక్చువల్గా అయితే మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు మనం వాటర్లో నానబెడతాం కదా, తాలింపు వేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పటి వరకు మనం ఉప్పు కారాలు వేసుకుని నేను ఫ్లేమ్ పెద్ద పెట్టేసి అట్లే వదిలేసిన అయినా ఇంకా వాటర్ చాలా రిలీజ్ అయింది అనమాట. ఇంక ఇది వాటర్ అయిపోయేటట్లు లేవనేసి ఇంక ఉప్పు కారాలు వేసేసుకొని ఫ్లేమ్ అట్లే పెద్ద పెట్టాను అనమాట. ఇంకా నేనైతే కారము ఒక ఫైవ్ స్పూన్స్ వేసా కేజీకి. ఈ యొక్క ఫైవ్ స్పూన్స్ మనకి త్రీ స్పూన్స్ వరకు కారం ఉంటుంది, ఒక టూ స్పూన్స్ వరకు ఉప్పు ఉంటుంది. ఇంకా నేను ఉప్పు ఏమీ వెయ్యను అనమాట, అందుకే ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేసేసుకొని కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇంట్లో ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళు, ఏరేసే వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏరేయడానికి ఛాన్స్ ఉండదు. తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. అందుకే నాకు కర్రీ తినేటప్పుడు గరం మసాలా వేయలేనట్టున్నాను, అందుకే చప్పగా ఉంది అన్నారు మా వాళ్ళు. తర్వాత మనము వాటర్ వేసేసుకొని ధనియా పౌడర్ వేసేసుకోవాలి. దాంతోపాటు ఇందులో కర్రీ కొంచెం కారం తక్కువ అనిపించింది అనమాట. మళ్ళీ కొంచెం కారం వేసుకొని ఉడికిచ్చేసుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ అయితే బాగుంది. అంటే నాన్ వెజ్ అంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, చప్పగా ఉంటే బాగుంటుంది. దాంట్లో టమాటా కూడా వేసాం కదా, కాబట్టి కొంచెం స్పైసీగానే ఉండాలి, అందుకోసమని. తర్వాత మనము వాటర్ క్వాంటిటీ చూసుకొని రిమైనింగ్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను, మంచిగా ఉడికిపోయింది. యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంతో పాటు బగారా రైస్ కూడా చేశాను, అవి కూడా చూపిస్తాను. బగారా రైస్ చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇప్పుడు తిక్కు కనిపిస్తుంది కదా. మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నూనె ఏం లేదు చూసారా, మనం వేసిన చాలా తక్కువ ఆయిల్. ఉడికిన తర్వాత చూడండి ఫైవ్ విజిల్స్ తర్వాత ఎంత ఆయిల్ బయటకు వచ్చింది. అందుకే మనం కర్రీ చేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలన్నమాట. చూసారా మంచిగా ఉడికిపోయింది. కావాలంటే ఇక నేను ఏంటంటే రాగి సంగటి చేస్తాను నైట్ కన్నా ఉద్దేశంతో కొంచెం గ్రేవీ లాగా చేశాను. లేదు మనకు అన్నంలోకి అనుకుని ఇంకొంచెం గట్టిగా చేసుకోవాలి, బాగుంటుంది. రాగి సంగటిలోకి కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉంటే తినాలనిపించదు కదా, నాకైతే అలా అనిపిస్తుంది. అందుకోసం అన్నమాట. ఈరోజు లంచ్లోకి మనకైతే వంట అయితే అయిపోయింది. నెక్స్ట్ డిన్నర్లోకి హలీం చేసేసుకుందాం.